మాకు ఒక వచ్చినాడు ఆయనకు చదువు కానీ తెలియలేదు మొన్న నాలుగో కింద ప్రెస్ పెడతాడు ఆటో ఐకే దో కేసెస్ అంట ముందు ఏమి లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడు వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ చేసుకొని కంపల్సాడా ఎవరికదా ఏదో పెద్ద స్టైల్ ఐన్ వెరీ వెల్ అంట యువర్ ఎవర్డ్ ఏపీ యువర్ కవర్డ్ మీకు ఎట్లుచ్చారో పోస్ నాకు తెలియదు ఈ అసలు యు ఆర్ నాట్ ఫిట్ ఫర్ ఏస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు అంత మనుషులకి నా ఫ్యాంక్ వాళ్ళు ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని మూ రోజు దొరుకుతావా నలాట జరుగుతా నువ్వు ఇంట్లో కూర్చోండి అంత అయిపోయినా ఈ ఎస్పీ వస్తాడు ఏస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా మంది వస్తారా ఆడ వచ్చి రాళ్ళేస్తా అంటే పోయి ఇంట్లో దొరుకున్నాడు నువ్వు అనుకుంటానావా ఏర్ దోన్ దిస్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోలోచన చూస్తున్నా పోలీసుడు మీ అంత పదికి బాగా మీ నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తాం ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గరేది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ లేకపోతే బయటికి వెళ్ళాలి యూ డోంట్ నో హౌ టు రెస్పెక్ట్ పీపుల్ ఐ వాంట్ మేక్ కనీసం పదివేల సభ్యులుకుంటారా మీ నింద వంటవా ఐఎమ్ ద బెస్ట్ ఏఎస్పీ యు ఆర్ ద వర్స్ట్ ఏఎస్పీ ఎవర్ సీన్ నెవర్ సీన్ కాకపోతే నెవర్ సీన్ లైక్ యూ ఫెలో ఐ డోంట్ మైండ్ ఐ మ్యూజిక్ మ్యూజిక్ లైవ్ ఏం చేసినావు నువ్వు ఏం భయమా ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వే ఉంది అంతే పోలీస్ అందరూ బాసా లాట్ ఆర్డర్ ఎవర్ సీన్ తాడిపత్రి మళ్ళీ ప్రెస్ మీట్ లో బోధకూర్చారు ఇష్టపడ్ మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలి తాడిపత్రుడు జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళకి చూసి ఊరుకున్నారు ఇవన్నీ తాడిపత్రి ఎవరు సీట్ ఒక గొప్పగా చెప్పుకుంటున్నాం పోలీసుకి బేడు వదళ్ళు నిందాం ఒకటి చేసిపోయినాడు ఒక ఏంటో ఇది గట్టి చెప్పండి వారికి అన్న నువ్వు వస్తుల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్కరోజున్న పోలీస్ డ్రెస్ లో చెప్ప కనపర్చినావా జనానికి ఎప్పుడో ఏ మిలిటరీ సైస్ వేసుకోడు మన కలెక్ట్ డ్రెస్ లో కూడా అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు కుటువంటి రాయ్ ప్రోటోకాల్ ఉందాబడి ప్రాపర్ డ్రెస్ రెండు మూడు కుట్టించుకుంటుంది రెండు మూడు కుట్టించుకుంటు ప్రోటోకాల్ యూఆర్ మీటింగ్ సబ్బడి కలెక్టర్ ఆర్ ఎస్పీ బిగ్ యూ గోల్డ్ యూఆర్ డ్రెస్ ఏ డ్రెస్ లో పోయినా కన్నడ రేసే వాడికి నీ బుద్ధి ధరణి ఏదో దేవుడు పాస్ చేసిన తిన్నా బాధ పెడతావా ఊర్లో వాళ్ళ బాయి మళ్ళీ ఉంటావా చూసావా రేపు నువ్వు ఛాలెంజ్ చేయి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్పాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళు ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాస్ ఐపీఎస్ ఎట్లా పాస్ चपतावा यस आई एम गिविंग नोटिस टू यू यू आंसर दैट बाबा जस वाह एपुर केस है पेटाल दे लेदो एपुर ये जाला में के लेदो नो यू आर ए ट्रेड मी कार्ड सेबल जपते नेर्स को मी हेड कार्ड सेबल जपते नेर्स को मी एसए कार्ड जपते नेर्स को मी बी सीए कार्ड जपते नेर्स को थिंक यू आर अ बॉस यू आर नॉट अ बॉस योर पब्लिक सर्वे बाद्रा अरे फोर्स तो करो बो बट आई नॉट लीव यू आई एम गोइंग टू फाइल अ केस टुमारो यू विल रिसीव द ब्लड बाय दिस सेक दिस इज द लॉयर नो दिस हां ओचे आ रुचि उठे बीट को रास्ते तेरा एम ऊपर आ दो लो एम ऊपर आ दो ये रेस्पेक्ट ये रेस्पेक्ट ఇంటి ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేట్ లో పెట్టా నీ ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాల్ బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ టో టు మర్యాద పెట్ట మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవడురా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకుండేవాడు కాలం మార్పు ఒకప్పుడు ఎన్నిక ఎన్నికలు తొంభై రెండు ముద్దు ఎంపీకి బుద్ధి బుద్ధి రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోవలేని పరిస్థితి మారు ఇక చదవ ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యూల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ గారు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ ఈ ముందు నేను వేసుకున్నా నా నేను వేసుకున్నా నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదు ఏ చీజ్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దు మొగలు ఆ స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటారు అనుకుంటారేమో నీకు దేవుడు ఇచ్చిన వారు ఒక కాకి డ్రెస్ తాడి చేయడం ఇంతవరకు తాడిపత్రి చూడలేదు నువ్వు రేస్ మీరు ఎవరు కూడా గుర్తించడం రేపు ఉన్నాడే కనపడుచే ఒకసారి చూస్తా నీ అందం ఆ డస్సులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు డ్రెస్ పెట్టి